హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to KRK YouTube channel. Friends, ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం జంగాలపల్లి గ్రామంలో ఉన్న వెంకటేశ్వర రైతు గారు వచ్చాం ఫ్రెండ్స్. ఇతను అలసంద పంట వేశాడు. అధిక దిగుబడి రావాలంటే ఎలా పోషణ చేసుకోవాలి, ఏ విధమైన ఎరువులు వేసుకోవాలి, ఏ విధానంలో మందు కొడితే పంట బాగా వస్తుందో సవివరంగా రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్తేనా?
నమస్కారం.
నా మొత్తంగా మీరు ఈ అలసంద పంట అనేది ఎంత విస్తీర్ణంలో వేశారు?
నేను అర్ధ ఎకరా పంట వేసినాను. దాంట్లో వచ్చి ఫస్ట్ దున్నేటప్పుడు 5 మడకలు దున్నిచ్చినాను.
ఎన్నిసార్లు దున్నారు? ఎన్ని దున్నారు?
2 సార్లు 5 మడకలు దున్నినాను. మళ్ళా వచ్చి రోటర్ వేయించేసి మళ్ళా ఒకసారి 9 మడకలు దున్నిపించినాను. దున్నిపించి ఆవులు మామూలుగా ఆవులు కాళ్ళు తోలిచి.
నా సాలు సాలు మధ్య విత్తనం అనేది ఎలా నాటుకోవాలన్నా?
సాలు సాలు మధ్య అంటే వెడల్పు వచ్చి 4 అడుగులు పెడతాము. విత్తనాలు నాటుతాము మేము.
అంటే విత్తనం అయితే మీద ఎందుకు గ్యాప్ ఇచ్చుకోవాలంటారు?
అంటే కరెక్ట్గా మామూలుగా డ్రిప్స్ ఒక వలసకు ఒకటి ఒక విత్తనం నాటుతాం. ఒకే సైడ్లో.
అంటే 1.5 అడుగు.
1.5 అడుగు ఒక గింజ నాటుతాం మేము.
మామూలుగా ఈ 50 సెంట్లకి ఎంత మాత్రం విత్తనం పట్టిందా మీకు?
50 సెంట్ల కంటే 1 కేజీ విత్తనాలు.
1 కేజీ విత్తనాలు సరిపోతుంది.
సరిపోతాయి. 1 కేజీ విత్తనాలు సరిపోతాయి.
ఎంత పడింది అది మీకు విత్తనాల కాస్ట్? అది
విత్తనాలు వచ్చి 450 రూపాయలు పడుతుంది విత్తనాలు.
450 రూపాయలు పడుతుంది కేజీ.
పడుతుంది కేజీ.
మామూలుగా నాటినప్పటి నుంచి మనకు క్రాప్ రావడానికి ఎంత సమయం పడుతుంది దీనికి?
నాటినప్పటి నుంచి మనము ఎట్లా చేసినా కూడాను మనము చేసే దీంట్లో విధానం బట్టి చూస్తే ఒక 70, 75 రోజులు, 80 రోజులకు స్టార్టింగ్ కాయలు స్టార్టింగ్ అవుతుంది.
స్టార్టింగ్ అవుతుంది. ఈ పంట ఎదుగుదలప్పుడు ఏమన్నా దీనికి ఎరువులు అంటే వేసుకోవాలా?
ఎదుగుదల అప్పుడు అంటే మనము చెత్త పెట్టేటప్పుడు మామూలుగా కాంప్లెక్స్ ఏదైనా వేసి బాగా నీట్గా తవ్వి ఇచ్చేసేస్తాము. ఆ తర్వాత వచ్చిందా అవి అయిన తర్వాత డ్రిప్ ఎరువు చెట్టు కొంచెము పికప్ కానిచ్చి డ్రిప్ ఎరువు వదులుకుంటాము.
ఏ ఎరువు అంటారు అదని?
మామూలుగా ఏదో వాళ్ళు బయట చెప్తాను, ఈ మాదిరిగా డ్రిప్ ఎరువు కావాలప్పా, ఈ మాదిరి ఈ స్టేజీలో ఉంది చెట్టు, ఆ స్టేజీకి మాకు డ్రిప్ ఎరువు కావాలంటే వాళ్ళు ఇస్తారు.
ఇస్తారు.
దాన్ని తెచ్చి నేను వదులుకుంటాను.
మామూలుగా ఈ పంటకి మామూలుగా అంటే ఏమంటే ఈ విత్తనాలకి సీడ్ కానీ లేకపోతే ఏమన్నా ఆకుల మీద సీడ్లు పడేది కానీ ఏమన్నా పులుకుట్టేది కానీ ఏమైనా ఉంటాయి వీటిలో?
మామూలుగా విత్తనం నాటిన మొలిసిన ఇంకో 15-20 రోజులకంతాను ముడత వస్తుంది.
ముడత వస్తుంది.
ముడత ఏదో సన్న పురుగు నల్లచేడు వస్తుంది. దాన్ని పిరుకొని పోయి అంగడిలో చూపించి మెడిసిన్ తీసుకుని వచ్చి కొట్టేస్తే దాంట్లో కంట్రోల్ అయిపోతుంది.
మామూలుగా ఇది అంటే వారానికి ఒకసారి స్ప్రే చేయాలా లేకపోతే నెలకు ఒకసారి స్ప్రే చేయాలా, ఎలా అది?
అది ఎట్లా కొట్టినా కూడా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి లెక్కెత్తుకుంటే 15 రోజులు కొట్టి మళ్ళీ నెలకు ఒకటి ఆ మాదిరిగా నాలుగైదు స్ప్రేలు కొట్టుకుంటా ఉండాలి.
చేసుకుంటా ఉండాలంటారు.
లేకుంటే అది కంట్రోల్ రాదు, ముడత తీరదు, కండిషన్ కరెక్ట్గా ఉండదు తోట. పిండి వచ్చే కొందికి కరెక్ట్గా 70 రోజులకు పిందులు వస్తాయి.
పిందులు వస్తాయి.
పిందులు వచ్చిన తర్వాత కూడాను అట్లా ఇట్లా ఇట్లా 75-80 రోజుల వరకు ఒక ఏదో ఒక పలుచగా చిక్కుతాయి. అంటే అర్ధ ఎకరాకు లేదంటే 40-50 కేజీల లోపల దొరుకుతాయి స్టార్టింగ్.
ఫస్ట్ స్టార్టింగ్.
ఆ తరువాత వచ్చిందా ఏదో మనం ఇంకా దానికి డ్రిప్ రూపాయలు వదులుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు ఏదో 15 రోజులకు నెలకు ఒకసారి వదులుకుంటూ ఉండాలి. వదులుకుంటా ఉంటే వచ్చే కాయ బాగా నీట్గా వస్తుంది. దానికి తగినట్టు మేము మందులు దానికి కొట్టుకుంటూ ఉంటేనే పులుగు పడకుండా కంట్రోల్ అవుతుంది.
మామూలుగా కటింగ్ కోసిన తర్వాత ఓకేనా, ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ కోయాలంటారు?
8 రోజులకు ఒక కటింగ్, వారానికి ఒకే కటింగ్.
వారానికి ఒకసారి కటింగ్ ఉండాలంటారు.
దానికి కటింగ్ అంతే. దానికి ముందు కోసే కాదు, దాని ఎన్ని కోసినా ఇత్తనాలు గింజలు కాయలు ఎండిపోతాయి కాబట్టి మార్కెట్ రేటు అమ్మదు.
తగ్గిపోతుంది అంటారు. ఎంత పడుతుంది, ఎంత కాస్ట్ ఉంది ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి 45 నుంచి 50 వరకు పడుతుంది మార్కెట్ రేటు.
మామూలుగా ఈ పంటని ఎక్కడికి వేస్తారు మార్కెట్కి మీరు?
మామూలుగా తక్కువగా పండితే 7 మైలు మార్కెటు, ఎక్కువగా పండితే వీకోట మార్కెట్. వీకోట మార్కెట్లో కూడా అంతే 45-50 దాకా పోతుంది అని చెప్తారే కానీ నేను మా ఇప్పుడు తక్కువ చిక్కింది కాబట్టి 7 మైలుకు ఇస్తాం.
ఏడు వేసుకుంటారు. అంటే ఎక్కువ దొరికితే వీకోట, తక్కువగా దొరికితే 7 మైల మార్కెట్కి వేసుకుంటారు.
7 మైలు మార్కెట్ వేసుకుంటాం.
మొత్తంగానే ఈ 50 సెంట్లు కానీ పెట్టుబడి ఎంత పెట్టారనుకుంటారు మీరు?
మొత్తంగా లెక్కెత్తుకుంటే అర్ధ ఎకరాకు వచ్చి ఒక 15,000 దాకా ఖర్చు వస్తుంది. కొంచెం తక్కువ పెట్టుబడి ఒక 15,000 దాకా మందులు, ఎరువులు, విత్తనాలు, దున్నేది అన్నీ మొత్తం కలిపితే కూడా 15,000 దాకా ఖర్చు వస్తుంది.
అంటే తక్కువ పెట్టుబడే, 10,000 ఖర్చు వస్తుంది.
వస్తుంది.
అంటే ఈ పెట్టుబడి పోవాలంటే ఎన్ని క్రాపులు కోయాలంటారు?
కనీసం ఒక 45-50 రూపాయల దాకా పాడితే మార్కెట్ రేట్ ఇస్తే
ఒక 2 క్రాపులు అయిపోతుంటారు.
నా 3 క్రాపులన్నా కోయాల్సి ఉండేది, 3 క్రాపులన్నా కోయాల్సి ఉండేది.
ఒక 3 క్రాపులకు వస్తే అసలు అయిపోతుంది, మిగతా అంతా లాభం.
మళ్ళీ ఏదో రావచ్చు.
ఈ పంట క్రాప్ స్టార్టింగ్ నుంచి ఎన్నాళ్ళు ఉంటుందంటారు?
స్టార్టింగ్ నుంచి బాగా మనము డ్రిప్పర్ అది ఇది వదులుకుంటే ఒక 1.5 నెలల నుంచి 2 నెలల వరకు కోస్తుంది.
కోస్తుందంటారు. ఈ పంటని మామూలుగా ఈ వానాకాలం అని వర్షం వేసుకోవచ్చు ఈ పంటని.
ఏ కాలమన్నా వేసుకోవచ్చు, మనం చేసే దీన్ని బట్టి ఉంటుంది పంట పండేది. ఏ పంట దీని పొజిషన్ వచ్చి మనము స్టేజ్లో చేసుకుంటే మనం చేసే కొద్దీ పంట వస్తుంది. కాకపోతే ఏమీ లేదు, చేసుకోవచ్చు, దానికి ఏమి ఇది లేదు.
అంటే సీజన్ అంటూ ఏం లేదు, ఏ సీజన్లో వేసుకోవచ్చు అంటారు మీరు? ఈ పంట కోయడానికి ఏమైనా కూలీలు అవసరం పడతారా లేకపోతే ఎలాగైనా?
ఏం అవసరం వచ్చేలా అర్ధ ఎకరా ఉంటే మేమే 2 రోజులు కోసి మార్కెట్కి వేసేస్తాం. ఇద్దరు మనుషులు ఉంటాం మేము, మా భార్య, మేము ఇద్దరు కోసి మార్కెట్కి వేసుకుంటాం.
నీరు అనేది ఈ పంటకి ఎలా పెట్టుకోవాలంటారు?
నీళ్లు పెట్టదామంటే పొజిషన్ చూసుకోవాలా. వర్షాకాలం వచ్చా తక్కువ ఇడుచుకోవాలా, లేదు ఇట్లా ఎండాకాలం ఇప్పుడు ఎండలు వస్తూ ఉంది, 2 రోజులకు ఒకసారి దానికి పొజిషన్ చూసుకోవాలా. నీళ్ళు ఏం తక్కువ ఉందా ఎక్కువ ఉందా చెక్ చేసుకొని నీళ్ళు వదులుకుంటూ ఉండాలి.
అంటే ఒక రోజులో ఎన్నాళ్ళు వాటర్ పెట్టాలంటారు దీనికి?
దీనికి ఒక 2 అవర్లు 2.5 అవర్ పెడితే అటు స్టాప్ నిలిపేయాలి. ఎక్కువ కూడా నీళ్ళు పెట్టకూడదు. ఎక్కువ నీళ్ళు పెడితే చెట్టు దెబ్బతింటుంది, పువ్వు ఇది ఇది అవుతుంది.
కాబట్టి తగు మోతాదులో నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంటారు.
మీడియంగా మోతాదు నీళ్ళు పెట్టుకుంటే కరెక్ట్గా అది పోతా ఉంటుంది.
నా మార్కెట్కి వేయాలంటే ఏ సైజు కాయ కోసి వేయాలి మార్కెట్కి?
ఈ మాదిరిగా ఇది బాగుంది కాయ, ఇది పండుకాయ. ఈ కాయ అయితే బాగా నీట్గా ఈ సైజు నుంచి ఈ సైజు వరకు ఏరుకుంటేనే బాగా పోతాయి. అలాగే ఇలా ఎండుకాయలుగా ఉంటే తక్కువ మార్కెట్, తక్కువ కోస్తారు. ఈ మాదిరి పండుకాయలే ఒకవేళ పచ్చిగా కాయలు ఇట్లా పండుకాయలుగా ఉంటే గింజలు ఇవి బాగుంటాయి కాబట్టి చూడు, ఇది పండుకాయ.
అంటే ఇలా పచ్చిగానే ఉండాలా?
ఈ మాదిరి ఇత్తనాలు చూడు ఇలా ఉంటాయి.
ఇలా ఉంటే
ఇలా ఉంటే మార్కెట్ బాగా పోతాయి.
నా ఈ పంటకి మల్చింగ్ కవర్ ఎందుకు వేయలేదు నా మీరు?
మల్చింగ్ కవర్ అంటే దానికి డబ్బులు ఖర్చు ఎక్కువ వస్తుంది. గూటాలు, కంబీలు, కూలోళ్ళు, దాన్ని కట్టే టైను అంతా లెక్కెత్తుకుంటే మనకు డబ్బులు ఖర్చు వస్తుంది కాబట్టి నేను మామూలుగా అట్లే నాటి వదిలేసిండాను.
అంటే ఇలా చేస్తే కలుపు మొక్కల నివారణ కష్టమవుతుంది కదా, అందుకోసం వేయలేదా ఎట్లది?
అది నిజమే. అది మనము పైన కట్టమంటే కింద కలుపు మొక్కలు చెత్త ఎక్కువగా వస్తుంది. దాని గురించి మనం ఇట్లా కింద వదిలేస్తే కాయ ఇది చెట్టు ఇది అవుతుంది. కానీ ఇది ఇట్లాంటి దానికంటే తీగ కడితేనే బాగా, పైన తూకి కడితేనే బాగా పంట వస్తుంది అంటారు.
అంటే మీరు స్టేకింగ్ పద్ధతిలో చేస్తే కర్రలు నాటితే బాగా వస్తుంది, ఇంకా పంట దిగుబడి.
బాగా వస్తుంది అంటారు. అయినా మనకు అట్లా చేసే అవకాశం లేదు కాబట్టి చెత్తకు పాడు బాగా ఈజీగా ఉంటుంది కాబట్టి.
నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారు నా. ఈ పంట మా యూట్యూబ్ రైతుకంతా ఉపయోగపడుతుంది చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ పంట గురించి చాలా వివరంగా వివరించిన మీకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. మళ్ళీ మనకు వీడియోలో కలుసుకుందాం. జై రైతురాజు.